సాటర్డే రోజున నాగార్జున వచ్చి రాగానే హౌస్మేట్స్ అందరిపైన విరుచుకుపడ్డాడు. శోభ ఎవరిని అయితే ఇచ్చిపడేగా, మన లైఫ్లో ఏం జరుగుతుందో చూసుకోకుండా పక్కోడి లైఫ్లో వేలెట్టడం బాగా అలవాటైపోతుంది అంటూ ఇండైరెక్ట్గా అయితే రతికాకి ఫుల్ కౌంటర్ విసిరేశాడు. ఇక రతికాకి వైల్డ్ కార్డ్ అనేది ఒక మంచి అవకాశం దొరికింది. కానీ తన ఆ అవకాశాన్ని వినియోగించుకోకుండా ఇప్పటికీ కూడా పల్లవి ప్రశాంత్ చుట్టూ తిరుగుతూ ఆఖరికి అక్క తొక్క అనద్దయ్యా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా తన ఆట పైన కాకుండా ప్రశాంత్తో స్నేహం పైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇక్కడ తన ఆటే కాదు ప్రశాంత్ ఆటను కూడా చెడగొడుతుంది అంటూ ప్రశాంత్ ఫ్యాన్స్ ఇప్పటికే ఫుల్ ఫైర్లో కనిపిస్తూ ఉన్నారు. దానికి మద్దతుగా శివాజీ ఏకంగా మధ్యలో వస్తూ పోనీలేరా చిన్నపిల్ల, అక్క అనద్దంటుంది కదా అనకు, పేరు పెట్టు పిలు అంటూ సమర్థించడం జరిగింది. వీటన్నిటిపై అయితే రతికాకి నాగార్జున ఇండైరెక్ట్గా అయితే కౌంటర్ ఇచ్చేశారు. మన ఆట మనం ఆడుకుంటే బాగుంటుంది, ఎదుటోడి లైఫ్లో మళ్ళీ వేలు పెట్టాలని చూస్తే బయటికి వెళ్ళడం తప్ప మరో ఆప్షన్ ఉండదు అంటూ చెప్పిన నాగార్జున మాటల్ని రతిక ఎంతవరకు మైండ్కి ఎక్కించుకుంటుందా అనేది చూడాల్సి ఉంది.